పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ మరోసారి ఆసియాలోనే అత్యంత సంపన్నుడిగా మరోసారి నిలిచారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేష్ అంబానీని అధిగమించి తొలి స్థానానికి ఎగబాకారు. అదానీ కంపెనీల షేర్ల విలువ పెరగడంతో నూట పదకొండు బిలియన్ డాలర్ల సంపదతో ఆయన ప్రపంచ కుబేరుల్లో పదకొండవ స్థానానికి ఎగబాకారు. నూట తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైన సంపదతో రిలయన్స్ అధినేత ముకేష్ అంబానీ పన్నెండవ స్థానంలో నిలిచారని బ్లూంబెర్గ్ బిలియనర్ల ఇండెక్స్ తెలిపింది. శుక్రవారం అదానీ గ్రూప్ షేర్లన్నీ పద్నాలుగు శాతం వరకు పెరిగాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొన్న రెండు వేల ఇరవై రెండులోనూ అరవై ఒక్క ఏళ్ల అదానీ ఆసియాలోని ధనిక వ్యక్తిగా ఎదిగారు. అయితే రెండు వేల ఇరవై మూడులో హిండెన్బర్గ్ నివేదికలో ఆయన గ్రూప్ సంస్థల షేర్ల విలువ పడిపోయింది. మోసాలతో తన వ్యాపార సామ్రాజ్యాన్ని అదానీ విస్తరిస్తున్నారని హిండెన్బర్గ్ నివేదిక ఆరోపించింది. ఆ దెబ్బతో ప్రపంచ టాప్ ఇరవై బిలియనీర్ల జాబితా నుంచి ఆయన స్థానం పడిపోయింది. తర్వాత వివాదం నుంచి బయటపడి క్రమంగా కోలుకున్న గౌతమ్ అదానీ మళ్లీ ఆసియాలోనే అత్యంత ధనికుడిగా నిలిచారు.